జై శ్రీరామ్. శ్రీరామభద్రాయ నమః. నర్మదా నది పుష్కరాలు మేషరాశి నుండి, అంటే మేషరాశిలో గురువు ప్రవేశించడం ద్వారా గంగా నది పుష్కరాలు వచ్చాయి. తర్వాత ఇప్పుడు నర్మదా నది పుష్కరాలు మనకు మే 1వ తేదీ నుండి ప్రారంభమయ్యాయి. ఈ నర్మదా నది పుష్కరాలు మేషంలో నుండి వృషభంలోకి మారడం ద్వారా ఇలా అన్ని గ్రహాలు అంటే మారుతూ ఉంటాయి. సంవత్సరానికి, 2 సంవత్సరాలకి, ఇలా నెలలకు ఇలా గురుగ్రహం మారడం ద్వారా గురువు చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తాడు. దేవగురువు ధర్మ అర్థ కామ్య మోక్షాల్ని, అంటే కేతువుతో కలిసి ఉండడం ద్వారా మోక్షాన్ని ప్రసాదిస్తాడు. గురువు అనుగ్రహం ఉంటే ధర్మము, ధర్మము ద్వారా అర్థము, అర్థము ద్వారా కోరికలు, ఇవన్నీ కూడా గురుబలం ఉండాలి అని అంటుంటారు కదా. అలా ఈ మేషరాశి వారికి ద్వితీయ స్థానం అవుతుంది. వృషభ రాశి వారికి జన్మస్థానంలో గురువు. గురువు చెడు చేయడు, అంటే మంచి చేయకున్నా కూడా కొన్ని రాశులకు, ఇప్పుడు మిథున రాశి ఉంది, మిథున రాశి వారికి ద్వాదశ స్థానం అవుతుంది వృషభ రాశి. ఇలా వృశ్చిక రాశికి సప్తమ స్థానం, ఆ సప్తమంలో శనైశ్చరుడు ఈ విధానంగా చూడడం ద్వారా విశేషంగా అంటే ఒక్కొక్క రాశి వారికి జాతక జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఈ గురువు మారడం ద్వారా ఈ పుష్కరాలను రావడం అనేటువంటిది జరుగుతుంది. జ్యోతిష్ శాస్త్రం ద్వారా కూడా కొన్ని మార్పులు అనేటువంటివి జరుగుతాయి. గురువు ఎప్పుడూ అనుగ్రహిస్తాడు, అలా చెడు చేయకున్నా కూడా మంచే చేస్తాడు గురువు యొక్క అనుగ్రహం ఉండడం ద్వారా. అలా నర్మదా నదికి పుష్కరాలు రావడం జరుగుతుంది. నర్మదా నది అంటే శివుడి యొక్క స్వేదము నుండి, అంటే శివుడిది దివ్య శరీరం నుండి దివ్యత్వమే లభిస్తుంది. కాబట్టి అలాంటి ఆ నర్మదా అనేటువంటి దానికి పరిహాసం అనే అర్థం కూడా, అంటే నవ్వుతూ ఆనందంగా వచ్చినటువంటిది అని కూడా అర్థం. అమరకంటక్ అంటే మధ్యప్రదేశ్లో మనకు ఉన్నటువంటిది. ఓంకారం పరమేశ్వరం, ఓంకారం అమరేశ్వరం అని ఇది రాను రాను ప్రాంతీయంగా అమలేశ్వరం అనేటువంటిది పదాన్ని వాడుతూ ఉన్నారు. సరుకు ఓంకార పరమేశ్వరం, ఓంకారం అమరేశ్వరం జ్యోతిర్లింగ క్షేత్ర తీరాన మనం నర్మదా నదికి వెళ్ళొచ్చు. తర్వాత అనేక ప్రాంతాల్లో కూడా మనకు ఈ నర్మదా మధ్యప్రదేశ్లో ఔసంగాబాద్ ఈ విధానంగా ఈ ప్రదేశాల్లో కూడా ఉన్నది. ఈ విధానంగా మనం నర్మదా పుష్కరాలలో సంవత్సర కాలం పాటు ఉంటారు గురువు. ఈ మొదటి 12 రోజులు చేస్తే విశేషం. అలా సంవత్సరంలో ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు అంటారు కదా, సంవత్సరం లోపలైనా కూడా చేయవచ్చు. అలా గంగా స్నానం, తుంగా పానం, నర్మదా దర్శనం చేత మానవుడు తరిస్తాడంట. అలాంటి నర్మదా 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 అంటే కూడా అనుగ్రహం. ఆ నర్మదా.